మూసుకొని చెడుతనమును చూడకుండా కన్నులు మూసుకొని వాడు
చెవులు మూసుకొని ఏం చేయాలట? పనికి మాట మాటలు వినకుండా మనం ఏం చేయాలి? చెవులు మూసుకోవాలి. పనికి మాలిన దృశ్యాలు చూడకుండా మన కళ్ళు మూసుకోవాలి. ఇటువంటి యథార్థత మన జీవితంలో ఉన్నప్పుడు అప్పుడు నీ కోరికలు సిద్ధింపజేస్తాడు దేవుడు. హల్లెలూయా.
స్థలమున నివసించును.
ఆ అప్పుడు నీ ఆలోచన దేవుడు నీకు అవునుగాక, నువ్వు అడుగు పెట్టిన చోట ప్రతి చోట దీవించబడుగాక అన్నదికి ముందు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి దేవుడివి. ఏమున్నాయట చెప్పండి? యథార్థంగా బ్రతకాలి కదా. యథార్థంగా బ్రతకకుండా మనం చేయవలసిన చేయకుండా పనులన్నీ చేసేసుకుంటూ పోతూ దేవుడు నాకు ఇది చెయ్యాలా అది చెయ్యాలనుకుంటే నా కోరికలు తీర్చలేదని దేవుడు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది అనుకుంటే అది మాత్రం దేవుడు ముందు చెప్పేస్తున్నాడు, నీ కోరికలు సిద్ధింప చేశాను కానీ మనం చాలా ధైర్యం వచ్చారు తప్ప నేను అడుగుతున్నాను ప్రభుని, నాకు పెళ్లి కావాలని పెళ్లి అయిపోద్ది అనుకుంటాం, నాకు ఇల్లు కావాలని ఇల్లు అయిపోద్ది అనుకుంటాం, నేను బంగారం కూడా బంగారం అయిపోద్ది అనుకుంటాం. ఉంటది ఎప్పుడు యథార్థంగా ప్రతి విషయంలో ఉన్నప్పుడు. రెండవ మాట చూసుకుందాం, కీర్తన గ్రంథము పదిహేను అధ్యాయం ఒకటి రెండు చదువమ్మా. కీర్తన గ్రంథము.
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా దేవా, ఇదిగో నీ సన్నిధిలో, నీ మందిరములో, నీ ఇంటిలో అతిథిగా. అతిథి అంటే ఎవరు? అతిథి చెప్పండి ఎవరు? గెస్ట్. ఇంగ్లీష్ లో ఇంగ్లీష్ లో గెస్ట్, అచ్చ తెలుగులో అతిథి, బంధువు లేదా చుట్టం, లేకపోతే స్నేహితుడు. వీళ్ళు మనకు అతిథులు అని మనం ఇంటికి పిలుస్తాం, ఆవరిస్తాం అతిథులు అని. నీ గుడారములో అతిథిగా, బంధువుగా, లేకపోతే స్నేహితుడిగా ఉండదగిన వాడు ఎవడు?
నీ పరిశుద్ధ పర్వతముందు ఎదుట
నీ పరిశుద్ధ పర్వతం ఎదుట నివసింపదగిన వాడు ఎవడు?
నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి
ఆ ఏది కావాలి మనలోని? చెప్పండి. మొదటిది ఏది కావాలా? యథార్థమైన చూపు కావాలా, యథార్థమైన వినికిడి కావాలా, యథార్థమైన నడక కావాలా, యథార్థమైన నీతి మార్గము కావాలి. రెండోది యథార్థమైన ప్రవర్తన కావాలి.
ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు
నీతిని అనుసరించుచు ఆ హృదయపూర్వకముగా, ఆ మనసులో ఎటువంటి కల్మషము లేకుండా ముఖం మీద నిజాన్ని నిజ నిర్భయంగా మాట్లాడిన వాడే నిజాయితీ పరుడు, యథార్థంగా ఉన్నాడు, దేవునికి ఇష్టడు.
హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
అయ్యో పాస్టర్ గారు ఎలాగ అనేసారు, అతను పాస్టర్ గారు అన్నదట సువార్త. ఎవరన్నా దగ్గర తీసుకుంటే చెప్తాను. పాస్టర్ గారు ఇంటికి వచ్చిన పాపడు, మరి నా గొర్రె తప్పిపోతే నాకు బాధ, ఆయనకు బాధ? చెప్పండి. నా గొర్రె తప్పిపోతే, నా గొర్రె రాకపోతే నాకు బాధ, కాపురికి ఆయనకు బాధ. ఆ యమ్మని ఇంటికి వచ్చి బైబిల్ తిరగేసి కూర్చోబెట్టి మాట్లాడేసి నాలుగు పాలు అడిగి చెప్పి సార్ దగ్గర పోతే ఆయమ నీకు మంచిది అయిపోయింది, చెడ్డ అయిపోయినారు.
వార్తలు కూడా నేర్చుకోవాలి. మనం వెళ్ళామంటే ఏ కర్తవ్యం వెళ్ళామంటే ఈమెకి దేవుడు భక్తి తెలుసా తెలియదు కనుక్కోవాలి ఫస్ట్. దేవుళ్ళో ఉన్నానమ్మా, చర్చికి వెళ్తున్నానమ్మా, సరే ప్రార్థన చేసి వెళ్ళిపోతానులేమ్మా అని చెప్పండి. కష్టం ఉన్నా వినండి, బాధ ఉంటే వినండి, సమస్య ఉంటే సమస్య కోసం ప్రార్థన చేయండి, అంతే. వాళ్ళు లేరు అనుకోండి, వాళ్ళకి అసలు దేవుడు తెలియదు అనుకోండి, వాళ్ళు చెప్పండి ఎవరు మీకు కష్టాలు ఉంటే మా దేవుడు ప్రార్థన నమ్మని చెప్ప నమ్మని చెప్పకండి ఎవరికి. నమ్మని చెప్తే మనం నమ్మేస్తారు బ్రహ్మ గారికి. ఎవరిని నమ్మని చెప్పొద్దు. దేవుడి దగ్గర కొంచెం ప్రార్థన చేసుకోవడం, ఇంట్లో చర్చి కూడా రావద్దు, ఇంట్లో ప్రార్థన చేసుకోండి, దేవుడిని అడగండి. అంటే వాళ్ళు హృదయంలో దేవుని ప్రార్థన చేసుకుంటే వాళ్ళ జీవితంలో కార్యం జరిగింది కానీ అదే వస్తారు, మనకు పిలవసరం లేదు. ఇంకా మనం ఎందుకు వెళ్ళాం? మన జీవితంలో జరిగే కాబట్టి ఇక్కడికి వచ్చాం కదా. మనం ఒకప్పుడు అందరం కూడా కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఊదొత్తులు వెలిగించిన వారు మనం కూడా. ఈరోజు ఈ మార్గంలోకి వచ్చేవాళ్ళు ఏంటి? ఈ దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక మేలు మనకు జరిగింది కాబట్టి, దేవుడు నన్ను స్వస్థపరిచిగా పరిచాడు కాబట్టి, ఒక ఆలోచన ఇచ్చాడు కాబట్టి, నా అధికారి ఆయన ఉన్నాడు కాబట్టి, మంచి మార్గం నడిపిస్తున్నాడు కాబట్టి నేను ఆయన విశ్వసించాను, నమ్ముకున్నాను, నేను వస్తున్నాను. మనం అందరం అలాగే వస్తున్నాం. ఎవరు మనం బలవంతం చేయలేదు. మనం అందరం మనం ఇష్టపూర్వకంగా దేవుని విశ్వసించి నమ్ముకుని మనం వచ్చాం. అప్పుడు వాళ్ళు కూడా వస్తారు. మీ ప్రవర్తన మీ ప్రవర్తన ప్రతి దానిలో కూడా నేను ఎలా ఉండాలంట? యేసు ప్రభుని చూసినట్టుగా ఉండాలట. హల్లెలూయా. యేసు ప్రభుని చూసినట్టుగా ఉండాలి. ఒక రాజు మాట్లాడుతున్నాడు, ఈయన యందు నాకు ఏ దోషమును కనిపించలేదు. ఏమన్నాడు? ఏమన్నాడమ్మా? ఈ నీతి పరుడు యందు నాకు ఏ దోషమును. ఎన్ని మార్గాలు, ఎంతమంది, లోకం అంతా ఒక్కటైపోయింది. ఊరు ఊరు, గ్రామ గ్రామం అంతా ఒక్కటైపోయి యేసుని ఎలాగైనా సరే ఖండించి నిందించి చంపే నిర్ణయం తీర్మానం చేసుకుంటే ఆయన అంటాడు, ఈయన యందు నాకు ఏ దోషమును కనిపించలేదు. అలాగైతే నువ్వు ఒప్పుకోమన్నాను. ఒప్పుకోకపోతే ఏం చేస్తారు? మీరే శిక్ష వేసుకోండి. తన భార్య వచ్చింది. మనం ఏదన్నా మాట అన్నామనుకో, ఒకవేళ ఆ పాపం మనకే వస్తుంది, మన పిల్లలకు వస్తుంది, మనకు వస్తుంది. మనము దేవుని రాజ్యంలో చేరలేము. ఆ నీతి మంతుల జోలి మనం పోవద్దు. చేతులు పైకేసుకున్నారు. హల్లెలూయా. వద్దు, ఏం చేసుకుంటారో ప్రజలకు అప్పగించింది. రెండు భయాలు అక్కడ ఉన్నాయి. ఒకటి అధికారం పోద్ది, రెండోది చెప్పండి రాజు ఇక్కడ మాట్లాడు, అధికారం పోద్ది. రోమారాజ్య పరిపాలన, రోమా వాళ్ళు ఏం చెప్తే అది చేయాలా? అటువంటి భయంకర పరిస్థితులు నీతిమంతుడి జోలికి పోవద్దు, పోవద్దు అని చెప్పింది భార్య, పోవద్దు. అంత సత్ప్రవర్తన కలిగి మనం జీవించగలిగినప్పుడు ఏమా ఎక్కడో ఇజ్రాయేల్ ప్రాంతంలో బెత్లెహేముపురంలో పుట్టిన యేసు, అక్కడే కష్టాలు పడి బాధలు పడి శోధనలు అనుభవించి చివరికి బలియాగమైపోయిన యేసు ఈరోజు ఇంత సముద్రము దాటుకుని ఇక్కడికి వచ్చాడు మన దగ్గరికి అంటే ఆయన నీతిమంతుడు కాబట్టి, ఆయన ఉన్న యథార్థత, ఆయన ఉన్న సత్యం, ఆయన బోధ ప్రపంచమంతా తెలుసుకునేలాగా ఉంది. మారుమూల ప్రాంతంలో పుట్టినవాడు, భూమధ్య రేఖ మధ్యలో పుట్టినవాడు ఏమో ప్రపంచం భూమి చివరి అంచుల వరకు ఈరోజు పాకిందంటే కారణం ఏంటి? ఆయనలో ఉన్న సత్యము, యథార్థత, నీతి, భక్తి, ప్రేమ. అది మన నుంచి బయటికి రావాలి. మన ప్రవర్తన ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు ఆటోమేటిక్గా లోకంలో మన నీతిమంతులని కనబడతాం. అప్పుడు నీ కోరికలు సిద్ధింపజేసి నీ ఆలోచన అంతా కూడా దేవుడు నెరవేర్చబడుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మూడో తీసుకుంటాం రెండు కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయము ఏడు తొమ్మిది వచనాలు చదువుతాం. రెండు కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయము.
మీరు ప్రతి విషయములో
మీరు ప్రతి విషయంలో అనగా
అనగా విశ్వాసమందును
విశ్వాసమందు దెబ్బలు దేవుని స్తోత్రం చెల్లించారు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిద్రకి మా ఇంటి ముందు ప్రైవేట్కి వెళ్ళినప్పుడు నాకు నిద్ర వచ్చేసింది మార్గంలో. ఆ నిద్ర దరిద్రం ఈ రోజు బతుకొచ్చింది నాకు. ఆ నిద్ర రాకపోయి ఉంటే మాట మంచి చదువు చదువుకునేవాడిని. ఏమండి? నిద్ర వస్తున్న ఏం చేసేసి అంటే లేచి నించుని పోవాలి, లేకపోతే కళ్ళు ఒకసారి గట్టిగా నొప్పి వచ్చేలా నిలిపేసుకుంటే కళ్ళు నిద్ర రాదు. సీరియల్ చూస్తే నిద్ర రాదు, సినిమా చూస్తే నిద్ర రాదు, మాట్లాడితే నిద్ర రాదు. దేవుని మాటలు వింటే మాత్రం నిద్ర వస్తుంది ఖచ్చితంగా. దేవుని వాక్యం చెప్తున్న మాట. ఎందుకో తెలుసా అండి, సాతానుడు తన యొక్క మార్గంలోకి మన శరీరమును బలహీనపరిచి లొంగదీసి నిద్రపోయేలాగా చేసి ఆడి మార్గాన్ని తీసుకెళ్ళిపోతున్నాడు. మనమేమనుకుంటాం అంటే ప్రార్థన ఆగట్లేదు ఆగట్లేదు అనుకుంటాం, అంటే ఆగుతుంది నిల్చుని కూడా ఆగిపోతుంది. హల్లెలూయా. చదువు ఒకసారి మళ్ళీ.
మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మా ఎడలున్న
మీరు ప్రతి విషయంలో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మా ఎడలున్న ప్రేమ యందును
ప్రేమ యందును ఎలాగ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకొనుడి.
ఎలా అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృప యందు కూడా అభివృద్ధి పొందినట్లు. ఏం చెప్పాడు దేవుడు? విశ్వాసంలో మనం చదువు, విశ్వాసంలో విశ్వాసంలో విశ్వాసమందును ఉపదేశమందును.
విశ్వాసములో విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును
ఏంటంటే మనం ఎవరితో మాట్లాడే విషయంలో కూడా మనకి దేవుడి మీద ఉన్న నమ్మకం బట్టి, మనిషి మీద నమ్మకం బట్టి కూడా జ్ఞానమందును, మీ తెలివితేటలందును.
సమ
ఏ తెలివితేటలు? నరుని తెలివితేటలు మనకి దేవుని తెలివితేటలు కావాలి, దేవుని జ్ఞానం కావాలి మనకి. దేవుడు మన హృదయంలో ఉండి దేవుడు మాటలు మాట్లాడగల శక్తి మనకు ఉండాలి.
కల్మషము, దుర్మార్గత, ఈర్ష్య, అసూయ, భేదములుంటే యేసు ప్రభు వాళ్ళ దగ్గరే ఉండడండి. నేను చెప్తాను, ఉండడు. ఆయన ఇష్టపడ్డానికి ఇష్టమైన ప్లేస్ అది. రోత దగ్గరికి మనం కూర్చోగలమా? అలాగే మనం చూస్తాడు దేవుడు. అటువంటి మనసు మనలో ఉంటే, అసూయ ఉంటే, ఈర్ష్య ఉంటే, పగ ఉంటే, కక్ష ఉంటే, ఇవన్నీ మన దేవుడు మన దగ్గరికి వచ్చి కూర్చోడానికి కూడా ఇష్టపడ్డాడు. ఆయన మనల్ని మార్చడానికి ప్రయత్నం చేస్తాడు. ఏం చేస్తాడట? మార్చనంది. దేవుడికి మనం అంటే ఎంత ప్రేమ తెలుసా అండి? ఎంత ప్రేమ తెలుసా? మనం ఈజీగా అనమాట, చాలా ఈజీగా చంపేయగలం. చాలా చాలా ఈజీ అనమాట. ఒక నిమిషంతో పని మనం చంపాలంటే. కానీ మనం చంపడానికి ఎందుకు ఇష్టపడ్డదంటే, యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిది ఇరవై నాలుగులో రాయబడిన మాట చదువుకుంటారు. యెహెజ్కేలు గ్రంథం నుంచి పద్దెనిమిది ఇరవై నాలుగు.
అయితే నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసి దుష్టులు చేయ హేయక్రియలను బట్టి ప్రకారము.
అయితే ఆరు అది దుష్టుడు మరణము యెహోవాకు ఇష్టము కాదు ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిది
దుష్టుల మరణం నొందుట చేత ఇరవై
ఎంతది?
ఇరవై మూడు అండి.
మూడు.
ఇరవై మూడు. ఆ దుష్టులు మరణముందుట చేత
నాకెంత మాత్రం సంతోషము కలుగునా?
నాకేమాత్రమైనా సంతోషము కలుగునా?
నాకు ఏమాత్రమైనా ఏమంటే మనకి ఏమనిపిస్తుంది? వీడిని బట్టి దరిద్రం అని కనపడితే దొంగతనం చేసిన లేకపోతే ఆడు ఇంకో మూర్ఖుడు, ఆడు మనం తిడుతున్నాడు, మాట మాట మనం హింసిస్తున్నాడు, చూస్తే మనకి వీడు పోతే బాగుందంట. మనం ఏమంటాం? దేవుడు ఏమంటాడు? మారితే బాగుందంటాడు. హల్లెలూయా. ఆడు పోతే ఎక్కడికి వెళ్తాడు? నరకానికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడమ్మా? పోతే నరకానికి వెళ్తాడు. అది మారితే పరలోక రాజ్యం చేరుతాడు. దేవుడి కోరిక మన కోరిక ఎంత తేడా ఉందో చూడండి, వ్యత్యాసం ఉందో ఒకసారి. బాగా ఎవరైనా దేవుడిని కానీ ఎవరైనా బాగా హింసిస్తారనుకోండి, దేవుడు ఎవరైనా నీకు పోతే బాగుంది దరిద్రం పోవడానికి, లేదా ఎవరైనా బాధ పెడతారనుకోండి, ఏమంటే నీకు నేను పోతే బాగుంది, నాకు అడ్డుగా ఉన్నాడు, దాని వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటారు అనుకోండి కదా. దేవుడు అలాగే అంటలేదట. దుష్టులు మరణము యెహోవాకు ఇష్టము లేదు.
దుష్టుల మరణము నొందుట చేత
దుష్టులు చనిపోవట చేత అస్సలు ఈ అస్సలు నాకు ఆనందం లేదు, నాకు బాధే.
నాకెంత మాత్రము సంతోషము కలుగునా?
ఒక దుర్మార్గుడు చచ్చిపోతుంటే, ఒక వ్యసనపోటు చచ్చిపోతుంటే, ఒక తిరుగుబోతు చచ్చిపోతుంటే, ఒక వ్యభిచారి చచ్చిపోతుంటే, ఒక దొంగ చచ్చిపోతుంటే ఆయనకి బాధ కలుగుతుందటండి.
వారు తమ వారు తమ ప్రవర్తన దిద్దుకొని
ఏం చేయాలి ఇక్కడ? ప్రవర్తన దిద్దుకొని, ఆ ప్రవర్తన దిద్దుకొని మార్చబడితే ఆయనకి ఇష్టమైన సంతోషము.
బ్రతుకుటయే నాకు సంతోషము. హల్లెలూయా.
హల్లెలూయా. మనం ఏమంటాం చెప్పండి? అందులో రాయబడిన అర్థాలు ఏంటో ఒకసారి చూడు ఒకసారి. నీ కోరికలు సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచబడాలని నువ్వేం చేయాలా? ప్రవర్తన మార్చుకోవాలి, మాట మార్చుకోవాలి, బ్రతుకు మార్చుకోవాలి, నడవడిక మార్చుకోవాలి. ఇవన్నీ మార్చబడినప్పుడే ఆయన మనం చూసి ఆనందపడతాడు. అప్పుడు మన కోరికలు వన్ బై వన్ నెరవేర్చబడతాయి. హల్లెలూయా. ఎందుకంటే ప్రేమ యందు దేవుడు చూపించిన ప్రేమ మనలో ఉండాలి. మనకు ఉంటుందా చెప్పండి? మనకు ఉంటుందా? మనకి ఇష్టమైన వాళ్ళు కుర్చీ వేస్తాం, ఇష్టమైన వాళ్ళు నుంచోబెట్టమంటాం.
మనకున్న ప్రేమ అది. ఆ ప్రేమకి ఏమైనా అర్థం ఉంది అసలు? మన ప్రేమ క్రీస్తు ప్రేమతో పోల్చుకుని మన ప్రేమ ఎక్కడో చెప్పండి ఒకసారి. కనిపిస్తున్నాడు మన ప్రేమ ఎక్కడన్నా? క్రీస్తు ప్రేమ నాలో ఉంది అని ఒకరు చెప్పగలమా? దేవుడు ఒక విషయంలో బాగా గమనించుకోండి. లూకా సువార్తలోని పద్నాలుగు అధ్యాయం పదహారు నుంచి తప్పిపోయిన కుమారుడు రాయబడి ఉంటుంది. ఏమనంటే, తప్పిపోయిన వాడిని ఎందుకు చెప్పాడంటే దేవుడట ఒక విషయం, ఒక మనిషి తప్పిపోతుంటే తను ఎంత బాధపడతాడంటే, మనకిస్తున్న అగ్రరాజ్యము సింహాసనం, పరలోక రాజ్యంలో ఉన్న సింహాసనం మీద కూర్చున్న యోగ్యతను పోగొట్టుకొని, పదిహేను అధ్యాయం యోగ్యతను పోగొట్టుకొని నరకంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వు అని బాధపడుతున్నాడు.
పదిహేను పదిహేనో అధ్యాయం పదకొండవ వచనం.
ఆయన మనకిచ్చే సింహాసనం అట, మన ఒక రాజ్య సింహాసనం మీద మనం కూర్చొని పెట్టాలని ఆశపడుతున్నాడు ఆయన. ఆ సింహాసనం పొందుకోవడానికి మనం కలిగి ఉండవలసిన లక్షణములు ఏమి మనలో లేకపోవడం వల్ల ఆయన ఆ తప్పిపోయిన వారి పక్షాన్ని ఎదుగుతున్నాడు. ఆయన మనలో గుంపులో వదిలేశాడు. మన గుంపులో ఉన్న, మన గొర్రెల గుంపులో ఉన్నాం, మన వాళ్ళు మేకల గుంపులో ఉన్నారు. మేకల గుంపులో ఉన్న వారిని ఇప్పుడు దేవుడు ఎదుగుతున్నాడంటే వారు ఆ హృదయమును మార్చుకొని గొర్రె స్వభావం ధరించుకొని జీవించాలని ఆశపడుతున్నారు. ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగం, అతని వంటి వారు, అతని వంటి లక్ష్యము కలిగి మనం జీవించాలనే కోరిక. మన ప్రవర్తన సరి చేసుకోకపోతే, మన ఆలోచనలు మార్చుకోకపోతే, మన బ్రతుకు మార్చుకోకపోతే మనం పొందుకోవలసిన ఆలు బోల్డ్ బోల్డ్ ఉన్నాయండి ఆశీర్వాదం. గొప్ప ఆశీర్వాదం పరలోక రాజ్యంలో. మిగతా భూలోకంలో పొందుకోవాల్సిన ఆశీర్వాదం సమస్తం అన్నాడు కదా. నాకు ఇల్లు కట్టుకోవాలయ్యా, నాకు బండి కొనుక్కోవాలయ్యా, నాకు వివాహం చేసుకోవాలయ్యా, నాకు సంతానం కావాలయ్యా, ఇవన్నీ మన కోరికలు భూలోకంలో పరలోక రాజ్యానికి సంబంధించిన కోరికలు ఏం కావు. ఈ కోరికలు మన జీవితంలో నెరవేర్చబడాలంటే మనం ఏం చేయాలట చెప్పండి? క్రీస్తుని పోలి నడుచుకోవాలి. మూడో చూసుకుంటే పని చేయట్లో యథార్థ కలిగి ఉండాలి. దినవృత్తాంతాల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటిలో మనం చేస్తున్న పనిలో నమ్మకముగా ఉండాలి. ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. నమ్మకమైన పని వాడిని ఏ యజమాని వదులుకోడు. హల్లెలూయా. వదులుకుంటాడా? ఏ యజమాని నమ్మకమైన పని వారి కోసము వారు ఎక్కడున్నా సరే ఫోన్ చేసి మా దగ్గర పనికి వచ్చారని పిలుస్తాడు. మనం దేవుని పనిలో నమ్మకస్తులుగా ఉండాలి. మనకి దేవుని పనిలో మన బాధ్యత ఏంటి చెప్పండి? దేవుని పనిలో మన బాధ్యత ఏంటి చెప్పండి? దేవుని మందిరానికి త్వరగా వస్తాను, గుమ్మాలు అవి ఊడుస్తాను, శుభ్రపరుస్తాను, చేపలేస్తాను, కుర్చీలు వేస్తాను. ఏం మన ఇల్లు శుభ్రం చేసుకోవట్లేదా చెప్పండి? మన వస్త్రానికి ముసలి వారు వాళ్ళ మనవలకి ముద్దులు కడగట్లేదండి. దానికంటే అసహ్యమైనదా దేవుని మందిరం చూడటం? అసహ్యమైనదా చెప్పండి? మనం ముఖం కడుక్కుంటున్నాం, మనం ఎక్కడ రోతలు చేయి బట్టలు చేయి చేయి శుభ్రపరచుకున్నాం అంటే మన శరీరం కంటే అసహ్యమైనది దేవుని మందిరం.
దేవుని పని చేయట్లో మనం యథార్థత కలిగి ఉండాలి. హల్లెలూయా. అదే ఒకటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిది పదహారు పద్దెనిమిది వాళ్ళు నువ్వు ఇచ్చుటలో యథార్థత కలిగి ఉండాలి. మీకు ఇందాక చెప్పాను, ఇవ్వడం అంటే చాలా మందికి బాధే, నాకు కూడా బాధే చెప్తున్నా, ఆలోచించాను, నాకు కూడా బాధే. ఎందుకు బాధ అంటే టైం ఎంత అసలు చెప్పండి? టైం
మా టైం ఎంత?
పన్నెండు అయిపోయింది కదా, ఓకే, ఐదు నిమిషాలు ముగించేస్తాను నేను. ఐదు నిమిషాలు ముగించేస్తాను. ఐదు నిమిషాలు పాతిక టైం అంటే దేవుని టైం అంటే ఒక గంట వెయ్యి గంటలు అంటే ఐదు నిమిషాలు అంటే పాతిక రెండు గంటలు చేసేస్తారేమో డౌట్ ఉంటుంది మీకు. నేను టైంకి ముగిందని కోరుకుంటున్నాను, మీకు టైంకి రావట్లేదు, చిన్న నా ప్రాబ్లం. నేను దేవుని విషయంలో సాక్ష్యం చెప్తే అక్కడ చెప్పాను, కానీ ఇక్కడ చెప్పడానికి అవకాశం లేదు. దేవుని చిత్తమైతే వచ్చేవారు చెప్తాను నేను. ఏమ్మా, దేవుడి విషయంలో ఇచ్చుటలో యథార్థత కలిగి ఉండాలి. ఇందాక చెప్పాను మీకు, ప్రతిదీ కూడా దేవుని తీసి పక్కన పెట్టండి, చర్చి కూడా తీసుకురావద్దు, మీ ఇంటి దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది నాలుగు వారాలు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీ జీవితంలో కొన్ని స్ట్రగుల్స్ వస్తూ ఉంటాయి, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే అభ్యంతరాలు కూడా డబ్బులు ఉండవు, వెంటనే దేవుడు డబ్బులు తీసేస్తాం తీసేస్తాం పోవాలి. లేదంటే ఏదో అనారోగ్య పరిస్థితి ఆ డబ్బులు తీసేస్తాం, ఖర్చు పెడేస్తాం. మన ఆరోగ్యం కంటే ముఖ్యం లేదు కదా, తీసేస్తాం. కానీ ఇక్కడ ఆ పక్కన పెట్టేసి దాని మీద ఆలోచన తీసే ఫస్ట్. అలాగే మీరు ఆ ఓపికతో ఓర్చుకొని యథార్థంగా జీవించండి. అప్పుడు దేవుడు మీ ఇచ్చే యథార్థతను బట్టి మీకు రెట్టింపుగా దేవుడు ఇస్తాడైన. హల్లెలూయా, హల్లెలూయా. నేను మీ అందరికంట, మీరు ఇంకా నన్ను ఏం చెప్పాలంటే మీ అందరికంటే చాలా పెసరాలు నేను, మీకు తెలియదు ఆ విషయం. మీరు అందరం కూడా దాతృత నేను దాతృత లేదండి, నా ఎంత పిసనారి మీలో ఎవరు లేరు. ఇప్పుడు ఇంకా నా ఎంత పిసనారి మీలో లేరు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే పిసనాలను తీసుకొని జక్కిలా చేశాడు నన్ను. అందుకే నన్ను అవయవాలు కూడా దేవునికి ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను ఈరోజు. హల్లెలూయా. ఇప్పటికి కూడా చెప్తున్నాను, అవయవాలు కూడా దేవునికి ఇష్టపడి ఇవ్వడానికి ఇష్టపడతాను. అర్థం చేసుకోండి, నేను ఎంత మారుమూడు తెచ్చుకున్నాను దాని మీద అటువంటి ఆలోచన కలిగాలి. నడుచుటలో యథార్థత, భక్తిలో యథార్థత, ప్రతి దాంట్లో కూడా మనం యథార్థత చూపించగలిగినప్పుడు దేవుడు మన కోరికలను నెరవేరుస్తాడు. హల్లెలూయా. ఇల్లు కావాలని ఇల్లు దేవుడు సమకూరుస్తుని గాక.
ఆమేన్.
సంతానం లేని వారికి దేవుడు చక్కని సంతాన ఫలము దయచేయును గాక.
ఆమేన్.
భూ సమస్యలు, కోర్టు సమస్యలు సకాలంలో దేవుడు విడుదల చేయును గాక.
ఆమేన్.
బిడ్డలు మంచి యవన కాలంలో మంచి చదువులు చదువుకును గాక.
ఆమేన్.